హాయ్ అండి, welcome back to my channel Mvr Sirisha Vlogs. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పల్లెటూరు స్టైల్లో ఈరోజు ఉల్లి పకోడీ చాలా టేస్టీగా ఎలా చేయాలో మీకు చూపిస్తారండి. ముందుగా శనగపిండి తీసుకొని శనగపిండిలో మీరు కొద్దిగా బియ్యపు పిండి అయినా వేసుకోవచ్చు. నా దగ్గర బియ్యపు పిండి లేదు కాబట్టి నేను ఒట్టి శనగపిండితో అయినా వేసుకుంటున్నాను. ఇంకా శనగపిండిలో ఒక రవ్వ సాల్ట్, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, జీలకర్ర, వాము, కారం. మీరు కారపొడి అయినా వేసుకోవచ్చు, లేకపోతే మీరు పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు అండి. నేను కారమే వేసుకున్నాను, ఎందుకంటే పిల్లలు తినరని పంటి కింద పడితే ఏడుస్తారు, అందుకే నేను కారపొడే వేసుకున్నాను. కొద్దిగా సోడా పొడి వేసుకొని నేను ఉల్లిపాయలు మూడే కట్ చేసుకున్నానండి, ఎందుకంటే నా దగ్గర శనగపిండి కొద్దిగా ఉంది కాబట్టి నేను దానికి తగ్గట్టుగా ఉల్లిపాయలు కోసుకున్నాను. అదంతా కలిసేలాగా కారం, ఉప్పు, జీలకర్ర, వాము ఏదైతే ఉందో అదంతా కలిసేలాగా కలుపుకొని మనం ఏవైతే కోసుకున్నామో ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా దాంట్లో వేసేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి, ముక్క ముక్కలుగా చేసేసి. అది వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటా మనం కలుపుకోవాలండి. మరీ అంత గట్టిగా రాకూడదు, మరీ అంత పతలాగా లేకుండా మధ్యలో కలుపుకోవాలి, అప్పుడే బాగుంటుంది పకోడీ. లూజ్గా అయితే బాగోదు, గట్టిగా వేస్తే మళ్ళీ గట్టి పకోడీ అయిపోతుంది. మనం జస్ట్ ఇప్పుడు స్నాక్స్ కిందన ఈవినింగ్ టైంలో తినడానికైతే చాలా బాగుంటాయి కాబట్టి అట్లా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ప్యాన్ పెట్టేసి, స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి దాంట్లో మనకి ఎంత కావాలంటే అది మునిగేలాగా ఆయిల్ వేసుకోండి. తర్వాత అది బాగా వేగిన తర్వాత మనం ఉల్లిపాయలు పకోడీ ఏదైతే చేసుకున్నామో ఉల్లికి అదంతా దాంట్లో వేసేసుకోవాలండి. నేను చిన్నగా వేసుకున్నానండి, ఎందుకంటే నా దగ్గర ఇదే కొద్దిగా ఉంది కాబట్టి. మీరు కావాలంటే ఉండలుగా పెద్దగా అయినా చేసుకోవచ్చు, బాగుంటాయి, అవి కూడా చాలా బాగుంటాయి టేస్ట్. నేను చిన్నగా వేసుకున్నానండి, బాగుంటాయి అట్లా అయినా సరే. మీరు కావాలంటే పెద్దవైనా బోండాలాగైనా వేసుకోవచ్చండి, ఏం కాదు. ఇంకా అట్లా కలబెట్టుకుంటా హైలో పెట్టకండి, మీరు మంటని కొద్దిగా లో ఫ్లేమ్లోనే పెట్టండి, బాగుంటాయి. ఎందుకంటే లోపల పిండి కూడా బాగా కాలుతుంది అనమాట. ఇంకా అట్లాగా కలర్ ఒకరో ఒకరో చేంజ్ అయ్యేంత వరకు కలబెట్టుకుంటూ ఉండండి. అదిగోండి ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా కలర్ అట్లా వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి ప్రాసెస్, ఏమి ఇబ్బంది ఏం పడాల్సిన అవసరం లేదు. ఈవినింగ్ టైంలో టీ అండ్ చాయ్ ఏదైతే ఉందో చాయ్ ఇది ఉల్లి పకోడీ కానీ పెట్టుకుంటే కాంబినేషన్ అదిరిపోతుంది. అదిగోండి ఆల్మోస్ట్ ఉల్లిపాయ రెడీ, ఉల్లిపాయ బజ్జీ అదే ఉల్లిపాయ పకోడీ రెడీ అయిపోయింది. టేస్టీగా అయిపోతుంది, ఎవరైనా బాగా ఇష్టంగా తింటారు. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్.